కోతులు, ఒంటెలు, గంగిరెద్దుల్ని వెంట వేసుకుని కొందరు భిక్షాటన చేస్తారు. అలాంటి ఓ ఏనుగు కొందరిపై దాడికి పాల్పడటంతో ఓ వ్యక్తి మృతి చెందాడు. దాంతో ఆ ఏనుగుపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు. ఈ ఘటన భోపాల్లో చోటు చేసుకుంది. స్థానిక పోలీసు అధికారులు తెలిపిన వివరాల ప్రకారం బుధవారం రాత్రి 11:30 ప్రాంతంలో బన్పూర్ వంతెన సమీపంలోని చోళ్ల మందిర్ పోలీస్ స్టేషన్ వద్ద చెట్టుకు కట్టి ఉంచిన ఓ ఏనుగు స్థానిక బ్రిడ్జి వద్ద నిద్రపోతున్న వారిపై దాడి చేసింది. వారిలో మహోట్ నరేంద్ర కపాడియా అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఏనుగుతో కొందరు చుట్టుపక్కల పల్లెల్లో భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తున్నట్లు చెప్పారు. ఇదే క్రమంలో భూపాల్ నగరంలోని భన్పూర్ బ్రిడ్జ్ సమీపంలో తిరిగేందుకు ఏనుగును తీసుకొచ్చారు. కాగా అక్కడికి సమీపంలో కొందరు నిద్రపోతున్నారు. ఈ క్రమంలో వారిపై ఏనుగు దాడి చేసినట్లు తెలిపారు. ఏనుగు ఒక్కసారిగా కోపోద్రిక్తంగా మారి కపాడియాను తొక్కి చంపేసింది అని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. అతన్ని కాపాడేందుకు తాము ఎంతగా ప్రయత్నించినప్పటికీ ఏనుగు దాడి ముందు ఏమీ చేయలేకపోయామని తెలిపారు. దీనిపై అధికారులు అటవీశాఖతో సమన్వయం చేసుకుని ఏనుగుని తీసుకెళ్లేందుకు చర్యలు చేపట్టారు.